మీరు జాగ్రత్తగా వినాలి బిడ్డలారా, ముందే చెప్తున్నాను నేను. ఒక అన్యుడి ప్రార్థనలు, ఒక అన్యుడి ధర్మకార్యములు, ఒక అన్యుడు దేవుని యందు ఉంచిన భయభక్తులు, అందును గూర్చిన సమాచారము దేవుని సన్నిధికి జ్ఞాపకార్థముగా చేరినది అనే మాట చిన్న మాట కాదు, అది పెద్ద మాట. సహజంగా మనం ప్రార్థనలు చేస్తాం, మనం కూడా అనేక మందికి హెల్ప్ చేస్తాం మనకున్న దానిలో. మనం కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉంటాం. మనం దేవుని విషయంలో కనపరిచే ప్రేమ, దేవుని విషయంలో మనం కనపరిచేటువంటి భయం, సాటి మనిషి పట్ల మనం చూపే ప్రేమ, దేవునికి మనం చేసే ప్రార్థనలు అసలు నిజంగా దేవుడు పట్టించుకుంటాడా? అసలు వీటిని నిజంగా దేవుడు సీరియస్గా చూస్తాడా? వీటిని తీవ్రంగా పరిగణిస్తాడా అని సహజంగానే మనకు ఒక ధర్మ సందేహం ఉంటుంది. కానీ ఇక్కడ చదవబడిన వాక్య భాగములో ఏమాత్రం రాజీ లేకుండా బహు స్పష్టంగా చెప్పాడు ఏంటంటే, మనము చేసే ప్రార్థనలు, ధర్మకార్యములు, దేవుని యందు మనం ఉంచిన భయము, భక్తి మొత్తం దేవుని సన్నిధికి ఖచ్చితంగా చేరతాయి అనేది చాలా స్పష్టంగా చెప్పాడు. ఒక అన్యుడు, నిజరక్షకుడెవరో తెలియని ఒక అన్యుడు చేసిన విషయాలే దేవుడు తీవ్రంగా సీరియస్గా తీసుకున్నాడు అంటే, ఆయన రక్తములో కడగబడి పరిశుద్ధపరచబడి పరిశుద్ధాత్మలో ప్రార్థన చేసే మన ప్రార్థన మరి నిశ్చయముగా దేవుని దగ్గరకు వెళుతుంది. మనం చేసేటువంటి సేవా కార్యక్రమాలు అవి చిన్నవైనా పెద్దవైనా అవి ఎట్టివైనా దేవుని దగ్గరకు ఖచ్చితంగా వెళతాయి. ఇందులో ఏ సందేహము లేదు. అందులో నీకు ఏ కోశాన కూడా డౌట్ అక్కర్లా. ఎప్పుడు రానియొద్దు అనుమానం. నువ్వు ఎన్ని అంశాల కోసం ప్రార్థన చేశావో, ఎన్ని విషయాల కోసం ప్రార్థన చేశావో, ఏ ఏ సంగతులు దేవుని ముందుంచావో, నువ్వు మోకరించి ప్రార్థించిన ప్రతి సంగతి దేవుని దగ్గరకు చేరిద్ది. అది తిరుగులేని సత్యం. చేరదేమో అని నువ్వు నేను అనుకుంటాం, దేవుడు వినడేమో, పట్టించుకోడేమో అనుకుంటాం. కానీ కాదు కాదమ్మా, మనం దేవుని విషయంలో అంత సీరియస్గా ఉండం కానీ దేవుడు మన విషయంలో సీరియస్గానే ఉంటాడు. ఎందుకంటే మనలాగా ఆయన మంపుమాలోకం కాదు, ఆయన మహాజ్ఞాని, చురుకైన వాడు. ఆయన మనలాగా ఆలోచించేవాడు కాదు.
మనం దేవుని విషయంలో అంత సీరియస్గా ఉండము, కానీ దేవుడు మన విషయంలో ప్రతి విషయంలో సీరియస్గానే ఉంటాడు. సీరియస్గా ఉన్నాడు కాబట్టి మహిమను వదిలిపెట్టాడు, సీరియస్గా ఉన్నాడు కాబట్టి సిలువనెక్కాడు, సీరియస్గా ఉన్నాడు కాబట్టి ప్రాణం పెట్టి తిరిగి లేచాడు, సీరియస్గా ఉన్నాడు కాబట్టి సంవత్సరాలుగా నిన్ను దర్శించి దర్శించి మొత్తం మీద ఇప్పుడు ఆయన వైపు తిప్పుకున్నాడు. ఆయన నీ విషయంలో నా విషయంలో సీరియస్గా ఉన్నాడు కాబట్టి అనేక పర్యాయములు మరణము మనల్ని సంధించిన చావు గోతిలోకి పోకుండా మనల్ని కాపాడుకున్నాడు. మన విషయంలో సీరియస్గా లేకపోతే, పట్టింపు లేకపోతే, పట్టి పట్టనట్టుగా ఉంటే ఎప్పుడో అవుట్.
ఒక క్షణమైన నీవు మరచిన నే బ్రతుకగలన యేసయ్యా, కునికిన నిద్రించిన నా గతి ఏమౌను మెస్సయ్యా. ఒక క్షణమైన నీవు మరచిన నే బ్రతుకగలన యేసయ్యా, కునికిన నిద్రించిన నా స్థితి ఏమౌను మెస్సయ్యా.
దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ప్రియులారా, కొర్నేలి అనేవాడు ఒక అన్యుడు. అన్యుడైన కొర్నేలిని అంతగా జ్ఞాపకం చేసుకుని వాని ప్రార్థనలను, ధర్మకార్యాలను, భయభక్తులను దేవుడు తీవ్రంగా తీసుకున్న మాట అన్యుడి విషయంలోనే అంత బాగుంటే మన విషయంలో మరి నిశ్చయంగా నెరవేరిద్ది అనే మాట నేను మీకు చెప్తున్నాను. ప్రార్థన మన కోసం చేసుకునేది, అలాగే ఎదుటివారి కోసం కూడా చేసేది. ధర్మకార్యాలు మనకు కలిగి ఉన్న దానిలో ఇతరులకు మనం చేసేటువంటి ప్రతి చర్య, గిన్నెడు చన్నీళ్ళు ఇచ్చిన దగ్గర నుంచి, పట్టెడు అన్నం పెట్టిన దగ్గర నుంచి, ఆపదలో అంత సాయం చేసిన దగ్గర నుంచి నీ శక్తి కొలది. అలాగే దేవుని సన్నిధికి వచ్చి నువ్వు చేసే పరిచర్య దగ్గర నుంచి, దేవుని కొరకు నువ్వు చేసే త్యాగం దగ్గర నుంచి ప్రతిదీ రికార్డెడ్గా ఉంటుంది అన్నాడు అక్కడ. 4 సంగతులు అక్కడ ఉంటాయి. మొట్టమొదటిది, మనము చేసిన ప్రార్థనలు అక్కడ జ్ఞాపకార్థంగా వ్రాయబడతాయి, గుర్తుపెట్టుకోండి. రెండవది, మనం చేసిన సేవా కార్యక్రమాలు. నువ్వు అనుకుంటావు ఎప్పుడో ఎవరికి దాహంతో ఉన్నోళ్ళకి గిన్నెడు చన్నీళ్ళు ఇచ్చావు, లేకపోతే సేవకుడికి, విశ్వాసికి, దేవుని నామంలో నీ ఇంటికి వచ్చిన వాళ్ళకి అంత చన్నీళ్ళు ఇచ్చావు. నీళ్ళే ఇచ్చింది నువ్వు, ఫ్రీగా వచ్చాయి ఇచ్చావు. నువ్వు అనుకున్నావు నీళ్ళే కదా నేను ఇచ్చిందని, కానీ నా పేరిట వచ్చు వాడిని చేర్చుకొని గిన్నెడు చన్నీళ్ళు ఇచ్చిన వాడు తన ఫలము పోగొట్టుకున్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అన్నాడు. ఆ మాట తేలిగ్గా తీసుకుందామా, సీరియస్గా తీసుకుందామా? అంటే గిన్నెడు చన్నీళ్ళు ఇచ్చినది కూడా రాసుకుంటాడు.
ఇక నువ్వు ఆపదలో ఉన్న వాళ్ళకి నీ కలిగిన దానిలో నుండి నువ్వు సాయం చేసింది అక్కడ నమోదు చేయబడింది. ఎన్నిసార్లు ఎంతమందికి ప్రత్యక్షంగా పరోక్షంగా, అది దేవుని పనికి కానీ సాటి మనుషుల వేదనలో వాళ్ళకి ఇంత సహాయం కానీ, ఇంకా చెప్పాలంటే కృంగిపోయిన ఒక వ్యక్తిని వెన్ను తట్టి నువ్వు ధైర్యపరిచింది కూడా సేవగానే రాసుకుంటాడు అక్కడ. ఇప్పుడు నీ సాటి సహోదరుడు అప్పులను బట్టో సమస్యలను బట్టో కృంగిపోయాడు, ఇబ్బంది పడుతున్నాడు. నువ్వేం చేశావంటే కొన్ని మాటలు దేవుని మాటలు చెప్పి నీ సాక్ష్యం చెప్పి ఆ వ్యక్తిని ధైర్యపరిచావు, వెన్ను తట్టావు, ఆమెను ధైర్యపరిచావు, వెన్ను తట్టావు సోదరి. నువ్వు నీ మాట విని ఆమె చావకుండా బ్రతికింది, బలపడింది, తన అభిప్రాయాన్ని మార్చుకుంది, దేవునికి కనెక్ట్ అయింది. ఇలా నువ్వు నీ జీవితకాలంలో కనీసం అనేక మందిని నువ్వు అలా ధైర్యపరిచావు, ప్రోత్సహించావు, బలపరిచావు, వారి కోసం నీ టైం కొంచెం వెచ్చించావు. నీకు తెలుసా, నీకు తెలియకుండానే గొప్ప సేవ నువ్వు చేస్తున్నావు, అది రాసుకున్నాడు అక్కడ. ఇది ఒట్టి మాట కాదమ్మా, నిజం నేను చెప్పేది. ఎందుకంటే మన దేవుడు కృంగిన వారిని లేవనెత్తే దేవుడు. అదే కృంగిన వారిని నువ్వు లేవనెత్తినప్పుడు దేవుడు చేసే సత్క్రియ నువ్వు చేస్తున్నావు. అప్పుడు నేను ఏ లెక్కలో చేరుస్తాడు? సేవకుల లెక్కలోనే చేరుస్తాడు. సేవ చేసావు నువ్వు. ఒకవేళ నువ్వు ఆమెని బలపరచకపోయినట్టయితే, ఒకవేళ నువ్వు ఆమెను ధైర్యపరచకపోయినట్టయితే ఊరేసుకొని చచ్చిపోయేదేమో. ఒకవేళ నువ్వు ఆయన్ని బలపరచకపోయినట్టయితే, ఒకవేళ నువ్వు అతన్ని ఓదార్చకపోయినట్టయితే, అతనికి భరోసా కలిగించకపోయినట్టయితే అతడు మందు దాగి చచ్చిపోయేవాడేమో. నువ్వు ఆ విషయం మాట్లాడటం వల్ల, ధైర్యపరచడం వల్ల కృంగుబాటులోంచి బయటకు వచ్చి అతడు చావు నుండి బయటపడి బ్రతికి తన కుటుంబానికి బాసటయ్యాడు. దానికి నువ్వు కారణమయ్యావు. సేవ కాదా అది? దేవుడు దాన్ని సేవ లెక్కనే రాసుకుంటాడు. ఇంకా చెప్పాలంటే అలాంటి కృంగిపోయిన వారి దగ్గరికి ఏ బిడ్డ వెళతాడా అని వెతుక్కుంటారు. అరే రే, ఇప్పుడు నా బిడ్డ కృంగిపోయిందే, ఇప్పుడు నా బిడ్డని సాతాను శోధిస్తున్నాడే, చావుకి లాక్కెళ్తున్నాడే, ఇప్పుడు నా బిడ్డను ధైర్యపరిచే దేవుడు, బలపరిచే దేవురని ఆమె పరిసరాల్లో ఉన్న వాళ్ళందరినీ వెతుకుతాడు. అందులో ఆత్మీయులు కాస్త ఎలాంటి సేవా దృక్పథం కలిగిన వాళ్ళు ఎవరున్నారో వాళ్ళ హృదయాన్ని ప్రేరేపిస్తాడు. నువ్వు వెళ్ళి ఆమెను పలకరించు, నువ్వు వెళ్ళి ఆమెను పలకరించు, నువ్వు వెళ్ళి ఆమె. అప్పటిదాకా నీ మనసులో ఉండదు, ఒక్కసారిగా నీకు ఆమె గుర్తొచ్చిద్ది. నీకెందుకు ఆమెను వెళ్ళి పలకరించాలనిపించిద్ది. నువ్వు వెళ్తావు పరిశుద్ధాత్మ ప్రేరణ పొంది. నువ్వు ఆమెతో మాట్లాడతావు, ఆమెను ధైర్యపరుస్తావు, బలపరుస్తావు. ఫైనల్లో ఆమె చెప్పింది, అక్క దేవుడే నిన్ను పంపించాడు, నిజంగా నువ్వు కానీ రాకపోయినట్టయితే ఈరోజు సాయంత్రానికల్లా నా శవం ఉండేదక్క, ఖచ్చితంగా చచ్చేదాన్ని నేను అన్నవాళ్ళు కూడా సాక్ష్యాలు కూడా నువ్వు విన్నావు. ఎంతమంది ఒప్పుకుంటారు? అంటే చావాలని ఆమె అనుకుంటుంది, ఏ పట్టింపు లేకుండా నువ్వు ఇక్కడున్నావు, ఇద్దరి మధ్యలో నలిగింది ఎవరో తెలుసా? దేవుడు.
అరే రే, నా బిడ్డకి ఇలాంటి దురాలోచన సైతాన్ని కలిగించాడు, ఇప్పుడు నా బిడ్డను కాపాడేదెవరు, నా బిడ్డను బలపరిచేదెవరు, నా బిడ్డను లేవనెత్తేదెవరు అని వెతుక్కుంటాడు. నువ్వు ఆ పని చేసినప్పుడు నువ్వు చేసినది గొప్ప సేవ లెక్కలో రాసుకుంటాడు. గిన్నెడు చన్నీళ్లే కాదు, పట్టెడు అన్నమే కాదు, ఆకలికి కుటుంబానికి ఈ రోజుకి అన్నానికి లేదంటే కిలో బియ్యం నువ్వు ఇవ్వటమే కాదు, వాళ్ళ ఆపదలో 100 రూపాయలు సాయం చేయటమే కాదు, ప్రతీది ప్రతీది ప్రతీది. వీటితో పాటు ప్రతిరోజు మోకాళ్ళు నీ ప్రభువా, నశించిపోతున్న జీవితాలు ప్రభువా అని నువ్వు కార్చిన కన్నీరు, ఆత్మల రక్షణ కోసం భారం కలిగి నువ్వు చేసిన ప్రార్థన, పడిన వేదన, కార్చిన కన్నీళ్లు మొత్తం దేవుని సన్నిధికి జ్ఞాపకార్థంగా చేర్చబడతాయి. అవన్నీ దేవుని సముఖంలో రాయబడి ఉన్నాయి. తిరుగులేదు, సందేహం అక్కరలేదు. కాబట్టి 4 చేరతాయని చెప్పా. మొదటిది, అందరు నోరు తెరిచి చెప్పండి, రైట్. రెండవది, ప్రార్థన 2 రకాలు, నీ కోసం నువ్వు చేసేది, ఇతరుల కోసం కూడా నువ్వు చేసేది, 2 వెళ్తాయి. రెండవది ధర్మకార్యములు అన్నాను. ఆ ధర్మకార్యాల్లో కృంగిన వారిని లేవనెత్తడం అనేది కూడా ఉంది. ధైర్యము చెడిన వారికి ఊతమీయుడి, బలహీనులను బలపరచుడి, తెసలోనిక పత్రికలో ఉంది. అవి నువ్వు చేసినప్పుడు అది కూడా సేవ కింద దేవుడు తీసుకుంటాడు. ఆకలిగా ఉన్న వాడికి పట్టెడు అన్నం పెట్టడం, వస్త్రహీనులకు అంత వస్త్రం ఇవ్వటం, దీనులకు పిడికిలి విప్పి అంత సాయం చేయటం, దుఃఖంలో ఉన్న వారిని ధైర్యపరచటం, ప్రభు ఉన్నాడు చేయదగ్గ సాయం నేను చేస్తానంత భరోసా ఇవ్వటం, దేవుని పనిలో నీ వంతు తోడ్పాటు నువ్వు అందించటం మొత్తం దేవుడు ఖచ్చితంగా అక్కడ రాసుకుంటాడు. మూడవది, మనము చేసిన పాపములు కూడా రాయబడతాయి. నాలుగవది, మనమిద్దరం కలుసుకున్నప్పుడు ఒకళ్ళతో ఒకళ్ళు ఏం మాట్లాడుతున్నామో కూడా మన మాటలు రాయబడతాయి. ఈ 4 రాయబడతాయి. మళ్ళీ చెప్తా వరుసగా. నంబర్ 1 ప్రార్థనలు రాయబడతాయి. నంబర్ 2 ధర్మకార్యములు రాయబడతాయి. నంబర్ 3 పాపములు రాయబడతాయి. నంబర్ 4 మనం మాట్లాడుకున్న సంభాషణలు రాయబడతాయి. మత్తయి సువార్త 12:36, జస్ట్ రిఫరెన్స్ నోట్ చేసుకో, తీసి చదవడానికి టైం లేదు. మనుషుడు వ్యర్థముగా పలుకు ప్రతి మాటను గూర్చి విమర్శ దినమందు దేవునికి లెక్క యొప్పగింపవలసి ఉండును. మలాకి గ్రంథము 3వ అధ్యాయములో రాయబడి ఉంది. యెహోవా యందు భయభక్తులు గలవారు ఒకరితోనొకరు మాటలాడుచుండగా యెహోవా చెవి యొగ్గి ఆలకించెను. మరియు ఆయన యందు భయభక్తులు గలవారి విషయమై వారి మాటల విషయమై జ్ఞాపకార్థముగా ఒక గ్రంథము ఆయన సముఖమందు వ్రాయబడెను.
రాయబడతాయి. మన సంభాషణలు రాయబడతాయి. ఇద్దరు పురుషులు కూడుకున్నప్పుడు మూడో వాడిని గురించి మాట్లాడతారు, రాయబడిద్ది. ఇద్దరు స్త్రీలు కూడుకున్నప్పుడు మూడో ఆమెను తీసుకొచ్చి ఆమె గురించి మాట్లాడతారు, మంచి కానీ చెడు కానీ. అట్లాగా మనం కలుసుకున్నప్పుడు ఏమేం సంభాషణలు చేస్తున్నాం, ముఖ్యంగా మనం దేవుని బిడ్డలం కాబట్టి మన సంభాషణలు ఎలా ఉన్నాయనేది కూడా రాయబడిద్ది. మన పాపములు రాయబడతాయని చెప్పాను. శాలేమన్నా ముందు చెప్పిన రెండు మాటలు బాగున్నాయి, వెనక చెప్పిన రెండు మాటలు బాగాలేవు అనొద్దు. ఇవి కూడా మీరు వినాలని చెప్తున్నాను. యూదా పాపము ఇనుప ఘంటముతో రాయబడింది అంటాడు యెషయా గ్రంథములు. అంటాడు, నేను నేనే నా చిత్తానుసారముగా నీ అతిక్రమములను తుడిచివేసి ఉన్నాను, నేను ఇక వాటిని జ్ఞాపకం చేసుకోనను అంటాడు. తుడిచేశాను అంటే అర్థమైంది? అంతకుముందు రాయబడి ఉన్నవి అని అర్థం. ఇక్కడ మీకు ఒక అద్భుతమైన విషయం, మనము చేసినటువంటి పాపములు మనం ఒప్పుకొనిన ఎడల, క్షమాపణ కోరుకొని ఎడల దేవుడు వాటిని తొలగించి వేస్తాడు. ఒకసారి కడిగేశాడంటే, తుడిచేశాడంటే ఇక ఎన్నడూ జ్ఞాపకం చేసుకోడు. అది దేవుని మర్యాద, దేవుని మనస్తత్వం. అది చేసిన నీ గుర్తుంటాయి, నిన్ను శోధించే సైతాను గుర్తుంటాయి, కానీ వాటిని కడిగేసిన దేవునికి అవి గుర్తుండవు. కాబట్టి దేవుడు మనం ఒప్పుకున్న ప్రతి పాపమును కడిగేసి తుడిచేసేస్తాడు. కానీ మనం చేసిన మంచి పనులు, సత్క్రియలు, ప్రార్థనలు, సేవ అన్ని రాసి భద్రం చేసుకుంటాడు. ఈ మాట బాగుందా లేదా? కానీ నిజం. మన సంభాషణలో కూడా వ్యర్థత ఉంటే అది నీకు అర్థమైతే, సాయంత్రం వేళ నువ్వు మోకాళ్ళు నిన్నప్పుడు ఈ దినమంతటిలో నా మాటల దోషము, నా సంభాషణలో కొంత వ్యర్థత ఉండింది దేవా, దయచేసి వాటిని కూడా తుడిచిపెట్టు అంటే అవి కూడా తొలగించబడతాయి. అర్థమైందా? అంటే రెండిటినేమో మనం ఒప్పుకొని దిద్దుకోవడానికి ఇష్టపడితేనేమో తుడిచేస్తాడు, రెండిటినేమో భద్రం చేసుకుంటాడు. ఆ రెండేంటంటే ప్రార్థనలు మరియు మనము చేసిన ధర్మ కార్యములు, సేవా కార్యములు. ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నానంటే దేవుడు వీటిని సీరియస్గా తీసుకుంటాడు. మనం ఏదో ఈజీ అనుకుంటున్నాం, కానీ కాదు, దేవుడు తీవ్రంగా పరిగణిస్తాడు. నువ్వు నేను ఆయన రక్తం ఇచ్చి కొనుక్కున్న సొత్తు కాబట్టి మన సమస్త విషయాలు దేవునికి తీవ్రమైనవే. ఇంత పట్టి పట్టనట్టు ఉంటుంటేనే మన విషయంలో ఇంత సీరియస్గా ఉన్నాడు కదా. అదే నిజంగా దేవుని విషయంలో మనం తీవ్రంగా సీరియస్గా ఉంటే అన్ని విషయాల్లో దేవుడు ఇంకా సీరియస్గా ఉంటాడు. ఇది మీకు అర్థం కావాలి.